అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది చాలా సున్నితమైన, బహుళ చర్చలకు దారితీసే అంశం. రోహింగ్యాల స్థిర నివాసం మరియు వారిపై Janasena పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారాయి. ఇది కేవలం ఒక రాజకీయ నాయకుడి వ్యాఖ్యల కంటే ఎక్కువ. ఇది ఒక హెచ్చరిక. భద్రతా కోణంలో ఒక పెద్ద అంశాన్ని ప్రజల ముందుకు తీసుకురావడమే. పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య ఇచ్చిన ఒక మీడియా ప్రకటనలో ఎంతో బలంగా చెప్పారు. రోహింగ్యాలు ఇప్పటివరకు కేవలం శరణార్థులే కాకుండా ఇప్పుడు స్థానికుల ఉద్యోగాల మీద కన్నేశారు. వాళ్లు రేషన్ కార్డులు, ఆధార్, ఓటర్ ఐడీలు పొందుతూ పర్మనెంట్గా ఇక్కడే ఉండే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రక్రియలో ఎవరో మన వ్యవస్థలో వారే వాళ్లకు సహాయం చేస్తున్నారు. నేను పోలీస్ మరియు అడ్మినిస్ట్రేషన్కు అప్రమత్తంగా ఉండమని చెప్పా. ఈ వ్యాఖ్యలు వినగానే కొన్ని ప్రశ్నలు మన మదిలో తేలిపోతాయి. రోహింగ్యాలు అంటే ఎవరు? వాళ్లు మన దేశానికి ఏమైపోతున్నారు? వాళ్లకు ఆధార్, ఓటర్ ఐడీలు రావడమంటే ఏమిటి? ఒకవేళ వాళ్లు నిబంధనలకు విరుద్ధంగా పౌరసత్వ గుర్తింపులు పొందితే అది మన భద్రతా వ్యవస్థపై నేరుగా ప్రభావం చూపించదు కదా? రోహింగ్యాలు బంగ్లాదేశ్కి, మిగతా దేశాలకి తరలిపోతున్నారనే భావన ఉంది. కాని కొందరు వలసదారులు చౌకగా బస చేసేందుకు, మరికొందరు మానవత్వంతో సహాయమందించేందుకు వారిని చేర్చుకుంటున్నారు. కాని ఇది కొన్ని రాజకీయ ప్రయోజనాల కోసం తప్పుడు పత్రాలు ఇవ్వడం అనే స్థాయికి వెళ్ళింది అంటే అది మన దేశ భద్రతకు పెద్ద ముప్పు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేసిన ఆరోపణల్లో అసలైన బలమైన వ్యాఖ్య ఏమిటంటే, వ్యవస్థలోనే ఎవరో వాళ్లకు సహాయపడుతున్నారు. అంటే మన ప్రభుత్వ యంత్రాంగంలో కొందరు బాధ్యతలేని వ్యక్తులు ఈ రోహింగ్యాలకి అక్రమ మార్గాల్లో పౌరసత్వ పత్రాలు కల్పిస్తున్నారనే అనుమానం వ్యక్తం చేశారు. ఇది నేరుగా వ్యవస్థ నైతికతపై వేసిన గంభీర ప్రశ్న. ఇప్పుడు పోలీస్ శాఖకు, ఇంటెలిజెన్స్ విభాగాలకు ఇది ఒక పెద్ద హెచ్చరిక. ఒకవేళ అక్రమ వలసదారులు, శరణార్థులు పౌరులుగా మారి దేశ రాజకీయాల్లో, భద్రతా వ్యవస్థలోకి ప్రవేశిస్తే అది కేవలం ఓటు బ్యాంక్ రాజకీయం మాత్రమే కాదు, అది దేశ భవిష్యత్తుకే ముప్పు. ఈ వ్యవహారం కేవలం Janasena రాజకీయ ప్రకటనలా చూసుకోవద్దు. ఇది భద్రతాపరంగా, సామాజికంగా, రాజకీయంగా మనందరికీ ఒక హెచ్చరిక. మన భద్రతకు సంబంధించిన వ్యవహారాల్లో రాజకీయాలు ఉండకూడదు. ఇది కేంద్రానికి, రాష్ట్ర ప్రభుత్వానికి సమష్టిగా విచారణ చేయాల్సిన అంశం. మన చట్టాల ప్రకారం విదేశీయులు పౌరసత్వం పొందడానికి ఖచ్చితమైన ప్రమాణాలు ఉన్నాయి. వాటిని దాటి షార్ట్కట్ ద్వారా ఐడెంటిటీ కార్డ్స్ రావడమంటే అది పక్కా అక్రమ కార్యకలాపమే. ఇందులో పాలు పంచుకునే వ్యక్తులు, అధికారులు ఎవరో వారు గుర్తించబడాలి. అప్పుడే అసలైన జవాబుదారీ వ్యవస్థ నడుస్తుంది.
Pawan Kalyan గారి మాటలు కొన్ని వర్గాలకు అసహనం కలిగించినా వాటి వెనకున్న ఆలోచన చాలా బలమైనదని ఒప్పుకోక తప్పదు. ప్రజలంతా, మీడియా, పోలీస్ శాఖ, ప్రభుత్వం అందరూ కలిసే స్పందించాల్సిన ఒక కీలక సమయంలో ఉన్నాం. ఇంతకీ రోహింగ్యాల ఇష్యూ అంటే కేవలం మానవత్వానికి సంబంధించిందేనా, లేక మన భద్రతకు సంబంధించినదా? ఈ ప్రశ్నకు సమాధానం మనమే తెలుసుకోవాలి. రాజకీయాలను పక్కన పెట్టి నిజాయితీగా దీనిపై స్పందించాల్సిన సమయమిది. ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు మాత్రమే కాదు, ప్రతి భారతీయుడు ఆలోచించాల్సిన విషయం. Thank you.